KTV RK News కి స్వాగతం. ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ పోటీలలో బజాజ్ గ్లాడియేటర్ టీం విజయం సాధించింది. శనివారం రాజమహేంద్రవరం ఎస్పీ కార్యాలయం ప్రాంగణంలో ఉన్న క్రికెట్ మైదానంలో జై కిషన్ బాలాజీ ఆధ్వర్యంలో ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, డాక్టర్ గోరంట్ల రఘు కిరణ్ హాజరై పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ పదహారు రోజులుగా పదిహేను జట్లతో ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ పోటీలు నిర్వహించిన జై కిసాన్ బాలాజీలను అభినందించారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న జై కిసాన్ బాలాజీలు అభినందనీయులని అన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు క్రికెట్ గ్రౌండ్ను మరింత మెరుగుపరచడానికి సిఎస్ఆర్ నిధులు రప్పించి గ్రౌండ్ను అభివృద్ధి చేయాలని సూచించారు. డాక్టర్ రఘు కిరణ్ మాట్లాడుతూ గతంలో క్రికెట్కు ప్రోత్సాహం ఉండేది కాదని, అయితే ప్రస్తుతం రాజమండ్రిలో ఇంత మంచి క్రికెట్ గ్రౌండ్ ఉండడం అభినందనీయమని అన్నారు. పేద క్రీడాకారులను ప్రోత్సహించేందుకు తమ సేవా సంస్థ ద్వారా కృషి చేస్తామని అన్నారు. అడిషనల్ ఎస్పీ చెంచురెడ్డి మాట్లాడుతూ క్రికెట్ ఆట ఇంగ్లాండ్ దేశంలో పుట్టినప్పటికీ ప్రపంచ దేశాలలో భారతదేశంలోనే ఎక్కువ శాతం మంది ఆదరణ ఉందని అన్నారు. ప్రపంచ క్రికెట్ చరిత్రలో దేవుడిగా ఆరాధించే సచిన్ టెండూల్కర్ మన భారతీయ ఆటగాడు కావడం మన అదృష్టమని అన్నారు. గెలుపు అందరికీ సాధ్యం కాదని, ఓటమి చెందిన వారు క్రీడా స్ఫూర్తితో మరోసారి విజయం సాధించేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ టోర్నమెంట్లో రంజీ ట్రోఫీ ఆటగాడు స్టీఫెన్ను మెమంటోతో సత్కరించారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మణికంఠ, బెస్ట్ బ్యాట్స్మెన్గా సంతోష్, బెస్ట్ బౌలర్గా నసీరుద్దీన్, మ్యాన్ ఆఫ్ the సిరీస్గా సాయి ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో జై కిసాన్, బాలాజీ, సాయి ఇరు జట్లు క్రీడాకారులు పాల్గొన్నారు.
Thank you for coming and uh, giving your valuable things and time and valuable uh, encouraging our players and show Sayana. Welcome.
Premier league final match రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ అయినటువంటి శ్రీ చెంచు, అదేవిధంగా గోరంట్ల రఘురామ్ కిరణ్ గారికి స్వాగతం తెలియజేస్తూ ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ గత పదహారు రోజులుగా ఇక్కడ మ్యాచ్లు జరిగింది. మరి విజేతలుగా బజాజ్ గ్లాడియేటర్ విజయ లెవెన్ డక్స్ కూడా చాలా మంచి బాగా ప్రతిభ కనబరిచినప్పటికీ విజయం ఒక్కరినే వరిస్తుంది కాబట్టి మరి ఈ కార్యక్రమ బహుమతి ప్రారంభ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు జేకే గారు, జై కిషన్ గారి టోర్నమెంట్ ఆయన ఆధ్వర్యంలో, అదేవిధంగా బాలాజీ గారు ఇద్దరు ఇరువురు ఆధ్వర్యంలో గత ఐదారు సంవత్సరాల నుంచి అనేక క్రికెట్ టోర్నమెంట్లు సీజన్ ఫోర్ కూడా ప్రారంభమవుతుంది. నలభై సంవత్సరాలు పైబడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా పది టీములుగా విభజించి Bhimavaram ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ జయకిషన్ గారు, బాలాజీ గారు పెట్టిన టోర్నమెంట్ వయసుతో నిమిత్తం లేకుండా ఎవరి క్రీడలో ప్రతిభ, క్రికెట్లో ఎవరు ప్రతిభ కనపరిచినా వారు. రాము రాము మిస్టర్ రాము.
పిలిచండి పేర్లు. ఓకే అండి.
రామ్ గారు ఈ క్రికెట్ అనే దాన్ని నిత్యం కూడా ఆడి కొద్ది కాలం రెస్ట్ తీసుకున్నప్పుడు కూడా అందరినీ మరలా సమీకరించి గత పదహారు రోజులుగా పదిహేను మ్యాచ్ల్ని ఇక్కడ నిర్వర్తించడం వారి యొక్క కమిట్మెంట్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు ఎవరి పనులు వాళ్ళు అనే ఒక కాన్సెప్టు మన మధ్యనున్న సందర్భంలో దానికి అతీతంగా ఆటల మీద మనకున్న మక్కువని మరిచిపోకుండా ప్రదర్శిస్తూ ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తూ అనేక మంది ఇందులో పాల్గొన్న మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రౌండ్ ఎంత చక్కగా మన ప్రతిభని కనబరచడానికి అవకాశం ఉన్న వాతావరణం, ఈ గ్రౌండ్కి మనకున్న ప్రజాప్రతినిధులందరూ కలిసి మరింత శోభనిచ్చే విధంగా ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు, కనీసం నైట్ టైం వాడుకునే ఫ్లడ్ లైట్స్ అయినా మనం ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది. గత ఎస్పీ గారు చాలా యాక్టివ్గా ఉండేవారు. వారు నా కర్నూలులో స్నేహితులు, అమలాపురం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
చాలా చక్కటి ఉద్యోగ నిర్వహణ వారు చెప్పిన వెంటనే అనిపించింది. ఇది తప్పకుండా వర్కౌట్ చేయాలని దుర్గేష్ గారితో వారితో నేను మాట్లాడడం జరుగుద్ది. అదేవిధంగా ఈ క్రీడలు మనది చాలా పెద్ద దేశం. ఇలాంటి సందర్భంలో ఈనాడు పేపరు రెగ్యులర్గా మనం పేపర్ చూస్తే ప్రతిరోజు ఏదో టోర్నమెంట్ జరుగుతుంది, వేరియస్ ప్లేస్ జరుగుతున్నాయి. వాటిలన్నింటినీ చూస్తుంటే.
సో ఈ క్రికెట్ అనేది మనందరికీ చాలా ఇష్టమైన స్పోర్ట్. ఒకప్పుడు మాకు ఓన్లీ ఆర్ట్స్ కాలేజీలో అట్లా గడ్డి కూడా లేకుండా రాళ్ళు రప్పల మీద ఆడేసేవాళ్ళం. అప్పుడు చాలా ఉత్సాహం ఉండేది, ఫెసిలిటీస్ ఉండేది కాదు, టాలెంట్ ఉండేది, ప్రోత్సాహం ఉండేది కాదు. చదువు తప్ప క్రికెట్ ఎందుకు, ఎందుకంటే ఖర్చు కూడా ఎక్కువ, సరైన బ్యాట్, గ్లౌజు, ప్యాడ్స్ కూడా ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ఈ ఫెసిలిటీస్ అన్నీ చూస్తుంటే ఆ, మళ్ళీ తిరిగి అదే ఉత్సాహం మా అందరికి కూడా వస్తుంది. సో మంచి ఫెసిలిటీ ఉంది, చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఫెసిలిటీ. కంటిన్యూస్గా టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. ఆ, ఇక్కడ ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా జయకృష్ణకి, బాలాజీకి, అదేవిధంగా మీరందరూ కూడా మెయిన్ పార్టిసిపెంట్స్ ఉండాలి. ఆర్గనైజర్స్ ఉంటారు కానీ పార్టిసిపెంట్స్ ఉండాలి మెయిన్. సో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలు సోమవీర్రాజు గారికి, అదేవిధంగా చెంచిరెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు. సో ఈ ఇలా ఈ ఇలాంటి టోర్నమెంట్స్కి మేము అందరం కూడా ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. సో ఫార్టీ ప్లస్ అన్నారు, ఇంకా ఫార్టీ రాలేదు నాకు. సో ఫార్టీ దాటాక వచ్చి ఆ టోర్నమెంట్ ఆడతా.